Welcome to Raogariillu. మా పెరట్లోని కరివేపాకుతో చేసిన కారప్పొడి అండి ఇది. ఈ స్పైసీ కారప్పొడి రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం అండి. అన్నంతో పాటు టిఫిన్స్‌లోకి కూడా చాలా బాగుంటుంది. నోరు చప్పుడుగా అనిపించినప్పుడు ఈ కారపొడిలో నెయ్యి లేదా గానుగ నూనె వేసుకుని తింటే ఆ మజాయే వేరండి. అన్నం మొత్తం ఈ కారపొడితోనే తినేస్తారు, అంత బాగుంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, రండి వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి, కరివేపాకుని 2-3 సార్లు బాగా కడిగి నీడలో ఆరబెట్టాలండి. వేసవి ఎఫెక్ట్ కదండి, నీడలోనే ఆరబెట్టిన పూర్తిగా డ్రై అయిపోయింది కరివేపాకు. చూడండి, ఈ కరివేపాకు ఆరిన తర్వాత దాదాపు 30 గ్రాములు ఉందండి. దీనికి 3 టేబుల్ స్పూన్ల ధనియాలు, 8 ఎండుమిర్చి, 1 టీ స్పూన్ జీలకర్ర, 30 వరకు వెల్లుల్లి రబ్బలు, రుచికి సరిపడా ఉప్పు తీసుకోవాలి. చూడండి, స్టవ్ మీద పాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడెక్కాక ధనియాలు వేసి వేయించాలి. మంట సిమ్లోనే ఉంచండి. కారపొడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ను దోరగా వేయించుకోవాలి. ధనియాలు ఓ 3 సెకండ్లు వేగాక జీలకర్ర, ఎండుమిర్చి కూడా వేసి ఫ్రై చేయాలి. చూడండి, దోరగా వేగాయి. వీటిని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే పాన్లో మరో టేబుల్ స్పూన్ నూనె వేయండి. మంట మాత్రం సిమ్లోనే ఉండాలి. నూనె వేడెక్కాక కరివేపాకు కూడా వేసి లైట్గా ఫ్రై చేయండి. ఓ 2 నిమిషాలు వేడి కాక తెగలనిస్తే సరిపోతుంది. ఆకులు క్రిస్పీగా మారిపోతాయి. ఫ్రై అయిన కరివేపాకును కూడా ఒక గిన్నెలోకి తీసుకుని బాగా చల్లారనివ్వాలి. ఈ గ్యాప్లో ఈ వీడియోని లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. చూడండి, కారప్పొడి కోసం మనం సిద్ధం చేసుకున్న దినుసులన్నీ చల్లారిపోయాయి. వీటిని ఇప్పుడు మిక్సీ పట్టాలి. మిక్సీలో మనం ఫ్రై చేసుకున్న ఇంగ్రీడియంట్స్తో పాటు ఉప్పు, వెల్లుల్లి కూడా వేసి పొడి చేయాలి.
నేను ఎక్కువగానే కారప్పొడి చేస్తున్నానండి, అందుకోసం 2 విడతలుగా మిక్సీ పడుతున్నాను. ఇప్పుడు సెకండ్ ట్రిప్ కూడా పల్స్ చేస్తున్నాను. కారప్పొడి కాస్త బరకగానే ఉండాలండి. ఇప్పుడు మొదట చేసిన పొడిని కూడా కలిపి మరోసారి బాగా కలిసేలా మిక్సీ పడుతున్నాను. చూడండి, కారప్పొడి సర్వింగ్కి రెడీగా ఉందండి. మంచి స్మెల్ వస్తుంది. మరీ మెత్తగా మరీ బరకగా లేకుండా చాలా బాగా వచ్చిందండి కరివేపాకు కారప్పొడి. మా పెరట్లోని కరివేపాకు చెట్టు అని చెప్పాను కదండి, ఎలాంటి రసాయనాలు లేకుండా సేంద్రియ పద్ధతిలో పెరిగిన చెట్టు అండి. తరచూ కారప్పొడి చేసుకుని తింటుంటాం. మీ ఇంట్లో కూడా పిల్లలు పెద్దలు ముద్ద ఎక్కువ తినాలన్నా ఇలాంటి హెల్తీ కారప్పొడి రెడీగా ఉంటే బాగుంటుంది. ఈ కారపొడిలో కొద్దిగా నెయ్యి కానీ గానుగ నూనె కానీ వేసుకుని తింటే భలే ఉంటుందండి. పెరుగన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. ఇడ్లీ, దోశ, గారె, మైసూర్ బండా, బజ్జీ, పునుగుల్లో కూడా రుచిగా ఉంటుందండి. సమ్మర్ స్టార్ట్ అయింది కదండి, మజ్జిగ కోసం కరివేపాకుతో ప్రత్యేకంగా త్వరలోనే నేను మరొక రెసిపీ చూపిస్తాను. ఈ హెల్తీ రెసిపీ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.
మరొక విషయం అండి, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ రావుగారి ఇల్లు ఫాలో అవ్వండి. Thank you for watching my channel.